రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ తన కుటుంబ సభ్యులతో శుక్రవారం సాయంత్రం ముందస్తు సంక్రాంతి సంబరాలను జరుపుకున్నారు. గోదావరిఖనిలోని క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేశారు. వేడుకల సందర్భంగా క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు వేసిన ముగ్గులు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ఈరోజు ఈరోజు మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎంతో ఆనందంగా, గర్వంగా, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఇక్కడ ప్రతి పండగకి నా ఆడపడుచులు, మక్కాన్సింగ్ కుటుంబం ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి మాతో పాటు వదిన అన్న అని ఇక్కడ రావడము, ఇక్కడ ముగ్గులు అన్ని రకరకాల ముగ్గులేసి వాళ్ళ వాళ్ళ ఒక ఆర్ట్ని ఇక్కడ ప్రదర్శించి ఎంతో గర్వంగా ఉంది మాకు. ఇంత పెద్ద కుటుంబం ఇచ్చిన ఆ దేవుడికి చేతులు జోడించి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు రామగుండం నుంచి మేము పొందిన ఈ ప్రేమ, ఈ అనురాగం రాజ్ ఠాకూర్కి ఎల్లప్పుడూ మా కుటుంబంకి ఈ ప్రేమ అనురాగం ఉండాలని, ప్రతి ఒక్కరు జీవితాల్లో సుఖ సంతోషాలు ఉండాలని, ప్రతి ఒక్కరి ఇంట్లో రాజ్ ఠాకూర్ మక్కాన్సింగ్ అన్న వాళ్ళన్న ప్ర ప్రతి ఒక్క ఇంటికి ఒక్కొక్క ఉద్యోగం కానీ వాళ్ళ వాళ్ళది మంచి చెడ్డ అన్నీ చూసుకునే ఆ శక్తి ఆ దేవుడు ఆయనకి ఇవ్వాలని కోరుతూ, ఈరోజు నా కూతురు, నా కోడలు, నా కొడుకు అందరూ కూడా ఇంత పండగ వాతావరణం వాళ్ళు చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి చూడలేదు. ఇంతమంది మాకు అత్తలు మేనత్తలు ఇంతమంది ఉన్నారని వాళ్ళు కూడా గర్వంగా భావిస్తూ ఉన్నారు.